Sunday special. Hi, ఇంకా ఎందుకు సర్వీస్ చేసుకోవడమే అనమాట. బిర్యానీ రెడీ రెడీగా తయారైపోయింది. ఇదిగోండి బిర్యానీని బాగా దమ్ బిర్యానీ అనమాట. వా, పొగలు బాగా వచ్చేస్తున్నట్టున్నాయి. నాకు ఒక చిన్న అలవాటు ఉందండి, ఏంటంటే నాకు ఏదైనా మూడ్ బాగాలేదనుకో, నాకు నచ్చినవి వండేసుకొని నేను పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా తినేస్తాను అనమాట. మటన్ సూపు, మటన్ సూప్ కావ తినాలనిపించింది నాకు, మటన్ సూప్ అనమాట. అదేవిధంగా పెరుగు చట్నీ ఇక్కడ. ఓకే సరిపోద్ది, పెరుగు చట్నీ ఎక్కువ తినాను నేను. అలాగే లెమన్. నాకు బిర్యానీ స్పూన్తో తింటాం అలవాటండి. లైటింగ్ సరిపోతుందా ఈ గదిలో? కొంచెం లైటింగ్ తక్కువ ఉంటుంది, ఎందుకు ఏసీలోకి వెళ్ళిపోయి తిందాం. ఇంకెందుకు ఇక్కడ వద్దు, వేడివేడిగా ఉంది డైనింగ్ టేబుల్ దగ్గర. Hi, happy Sunday. బాగుంది. అలా తిని అలా చూసి అది కలపను, ఇలా తింటాయి. Mutton biryani. Okay friends, నేనైతే ఇది ఫినిష్ చేసేస్తాను. మీరు సండే రోజు ఏం చేసుకున్నారో ఖచ్చితంగా నాకు కామెంట్ చేయాలన్నమాట. ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఎవరితో చెప్పను, సరేనా? <laughs> Okay friends, bye.